అప్పు కళ్యాణ్ వాళ్ళిద్దరూ కూడా స్టేజ్ మీద చెప్తూ ఉండగా ఇంతలో పవర్ కట్ అవుతుంది. ఇక పవర్ కట్ అయినా సరే వాళ్ళు చెప్పడం మాత్రం ఆపరు. ఇక రాజు అయితే దాన్ని అలా వింటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే ఇలా అంటూ ఉంటాడు. అలా ఆ పెళ్లి పీటల మీద పెళ్లి పీటల మీద నుంచి పెళ్లి కూతురు పారిపోతే అక్కడ ఉన్న వాళ్ళ అక్కే పెళ్లి పీటల మీద కూర్చుని వాళ్ళ ఇంటి పరువును కాపాడింది. అలాగే మా ఇంటి పెద్దలు కూడా మా పరువు పోకుండా ఉండాలని నా నా చేతులతో ఆ అమ్మాయి మెడలో తాళి కట్టేలా చేశారు అని చెప్పి మొత్తం అంతా కూడా స్టోరీ చెప్తాడు. అది వినగానే రాజు అయితే ఒక్కసారిగా అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తనకి గతం గుర్తుకు వచ్చినట్టు అనిపించి తనైతే కళ్ళు తిరిగి అక్కడే అలా కూర్చుని ఉంటాడు. అలా కళ్యాణ్ చెప్తుంది అయితే వింటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు, అలా జరిగింది మా పెళ్ళి. ఆ అమ్మాయికి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు. ఇష్టం లేకుండానే ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేశాను. అలాంటిది ఆ అమ్మాయితో నేను ఎలా కాపురం చేస్తాను అనుకున్నాను. కానీ ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఏంటో నేను తెలుసుకున్నాను. రంగులు వేయడమే కాదు, ఆ అమ్మాయి మా ఇంటిని కూడా చక్కదిద్దింది అని చెప్పి కళ్యాణ్ అయితే గొప్పగా చెప్తూ ఉంటాడు. Please subscribe our channel.